ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం.
Uh, good afternoon, sir. C M sir, ministers, uh, C S sir, and all senior officials, sir. Uh, in Sircilla district, sir, we have uh, one lakh forty-six thousand S H G women. We have received ninety-two thousand sarees, sir. As per uh, your directions, we will form uh, village level, mandal level teams, and in a uh, disciplined manner, sir, duly taking acquaintance and photos.
collector గారు, తెలుగులో మాట్లాడండి. తెలుగు వచ్చు కదా?
వస్తది సార్.
తెలుగు వస్తే తెలుగులో, ఎందుకంటే మ- అన్ని జిల్లాల సంఘాల మహిళలు కూడా ఉన్నారు.
సార్,
మీరు వీలైతే వీలైనంత మేరకు తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి.
ఖచ్చితంగా సార్. మా జిల్లాలో సార్, ఆ, మా జిల్లాలో one lakh forty six thousand women, S H G women ఉన్నాయి సార్. ఇప్పుడు వరకు నైన్టీ టూ థౌసండ్ సారీస్ వచ్చింది సార్. మేము గ్రామం లెవెల్లో, మండల్ లెవెల్లో, మండల్ సమాఖ్య విఓ.